శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, ఆదివారం. ఈ మార్గశిర మాసం యందు ఈ ఆదివారం చాలా మనసురీతిగా చాలా ప్రశాంతంగా ఎన్నో విందు వినోద కార్యక్రమాలు మనసులో ఈరోజు ఉత్సాహంగా సంతోషానికి ఎక్కువ సమయం గడపబోతున్నారు. అలాగే మనం మన ఆత్మీయులతో కలుసుకునే రోజు, అలాగే ప్రేమించిన వారి ముందర మనం వాళ్ళకు కావలసిన కొన్ని గిఫ్ట్ ద్వారా ఇవ్వడం కూడా జరగబోతుంది. ఎందుకు ఇంత సంతోషంగా చెప్పగలుగుతున్నానంటే రాహు నక్షత్రం శతభిష నక్షత్రం, అలాగే ఈరోజు చంద్రుడు పంచమ రాశిలో కుంభరాశిలో సంచారం, శనితో కలవడమే అందువల్ల ఎక్కువ సంతోషాన్ని కోరుకుంటుంది. ఈరోజు సూర్య ఉదయమే చిరునవ్వుతో పలకరిస్తున్న ఈరోజు తులారాశి వారికి బాధలు మర్చిపోవాలి, ప్రశాంతత తెచ్చుకోవాలి. ఆర్థిక కష్టాలు, చెడు వార్తలు వినగలుగుతారు, చెడు సమాచారాలు మీకు అందుతాయి, కానీ జాగ్రత్తగా అడుగులు వేయాలి. అలాగే ఇబ్బంది కలిగించే వాళ్ళు, మానసిక ఒత్తిడినిచ్చే వాళ్ళు కనబడతారు. కనబడినా వాళ్ళతో వాదోపవాదాలు లేకుండా మనం బయట వెళ్ళిపోవాలి. అలాగే కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం ఈరోజు గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. దాని ద్వారా మీ మనసు కూడా ప్రశాంతతగా ఉంటుంది. ఎన్నో రోజులుగా ఈ రోజుటి కోసం ఈ ఆదివారం ఇలాంటి రోజుగా మనం ఎంచుకోవడం చాలా శుభకరం. ఎందుకంటే శుక్రుడు కేంద్ర రాశిలో నాలుగవ స్థానంలో నుండి కుజుడు చే చూడబడుతున్నప్పుడు అధికారకమైన ఇంట్లో సంతోష వార్తలు వింటాం. అలాగే శుభ కార్యక్రమాలు జరుగుతాయి. దాంట్లో పాల్గొనే రోజు ఎక్కువ రోజుగా ఈ రోజు ఉంటుంది. అలాగే దూరపు బంధువులు, స్నేహితులు మళ్ళీ కలుసుకోవడానికి ఈరోజు ఇష్టపడడం, దాని ద్వారా వాళ్ళతో ఎక్కువ సమయం గడపడానికి మీరు కూడా వీలు చూసుకొని వాళ్ళతో ఎక్కువగా ఉండడానికి ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజుగానే చెప్పచ్చు. అలాగే అధికారికంగా కొన్ని అనర్థాలు, మానసిక ఇబ్బందులు, గొడవలు, మనస్కొర్తలు అన్నీ కూడా వదులుకునే అవకాశం ఎక్కువగా రోజుగా ఈరోజు చెప్పాలి.
శని బలాన్ని మనం కోల్పోయాము. అందువల్ల తరువాత గురుగ్రహం ఎనిమిదవ స్థానం.
కుటుంబ స్థానంలో రవి బుధులు ఉండడం వల్ల పెద్ద దిక్కుగా ఉన్న తల్లిదండ్రులు సహాయం ద్వారా ఎన్నో కుటుంబాలకి మంచి జరగబోతుంది.
ఇప్పుడు మనం ఏ కార్యక్రమాల్లో ఒక ఇంటికి స్థలానికి డబ్బులు కట్టి దాన్ని సంపూర్ణంగా విజయవంతం చేసుకోవాలంటే చిన్నపాటి ఉపయోగకరంగా ఉంటుంది.
వాళ్ళ సూచనలు, వాళ్ళు పాటించే విధి విధానాలు ఖచ్చితంగా మీకు ఆటంకాలు. ఆర్థికంగా ఒక ఇంటి నిర్మాణం చేసుకోవాలని మనస్ఫూర్తిగా అడుగులు వెయ్యాలి అంటే అక్కడ ఆర్థికంగా మళ్ళా అక్కడ కూడా ఇబ్బందులు.
అలాగే ఆ మార్గంలో మీరు వెళ్ళడం చాలా అరుదుగా, మీకు ఇష్టమున్నా లేకపోయినా మీరు వెళ్ళగలుగుతారు. తండ్రి వారసత్వం కలిగిన కొన్ని వ్యాపారాలు పిల్లలు ఖచ్చితంగా చేసుకోగలగాలి.
ఇలాంటిది ఈ తులారాశి వారికి ప్రత్యేకంగా ఉన్నది. అందువల్ల చాలా స సంపూర్ణ బలం కలిగిన శుక్రుడు నాలుగవ ఇంటికి వచ్చినందువల్ల ఎన్నో విషయాలు ఆయన ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి అవకాశాలు కూడా ఉన్నాయి.
అది ఈ రవి బుధులు ఈ గురువుచే చూడబడడం వల్ల తండ్రి ఆస్తి విషయాల్లో కానీ వ్యవసాయ భూముల్లో కానీ మీరు చొరవ తీసుకొని తండ్రికి విశ్రాంతి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అలాగే సూర్యగ్రహం, బుధగ్రహం కలిసి ఉండడం చాలా ప్రత్యేకత.
అందువల్ల మీరు ఖచ్చితంగా ఒక వ్యాపారం కానీ ఒక వ్యవసాయ భూమి కానీ తను ఏం చేస్తుంటే ఆ వృత్తి పైన గౌరవం మీరు పొందుపరిచి ఆ వృత్తిని స్వీకరించి చేసుకోవడం చాలా గొప్ప రోజుగానే ఈ మార్గశిర మాసం వస్తుంది.
అందువల్ల గురువు కూడా చూస్తున్నాడు. అందువల్ల అన్ని గ్రహాలు బలంగా ఉన్న కొన్ని గ్రహాల వల్ల ఎక్కడో చాలామందికి చిన్న చిన్న ప్రమాదాలు, ఆరోగ్యంలో నిలకడగా లేకుండా పోవడం, ఉద్యోగంలో శత్రువులు ఇబ్బందులు కలిగిస్తున్నారు.
ఎప్పుడు తెల్లవారుజామున మీకు కలల్లో వస్తుంటుంది, ఇలా జరుగుతుంది.
మానసికంగా రాజకీయ రంగంలో ఉన్నవారికి చాలా విమర్శనలను కూడా ఎదుర్కొంటున్నారు.
కొన్ని మందికి అనర్థాలు జరిగేటట్లు కొన్ని మందికి ఉంటుంది.
అలాగే చేస్తున్న పనుల్లో వేగవంతం లేకుండా ఉంటుంది.
కొద్ది మందికి ఏదో ప్రమాదాలు జరిగిన మరి కళల్లో వస్తుంటాయి.
వ్యాపార రంగంలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
కొద్దిమందికి సంతోషకరంగా ఎవరితో వాళ్ళ కుటుంబంతో కానీ వాళ్ళకి ఇష్టపడిన వాళ్ళు కళల్లో కూడా ఈ నెలలో ఎక్కువ మంది రాగలుగుతారు.
అందువల్ల ప్రత్యేకమైన విషయాల్లో ఈరోజు లక్ష్మీ నరసింహస్వామికి పూజలు చేయించుకోవడం చాలా శ్రేయస్కరం.
అందువల్ల కళల్లో కూడా జరిగినది అన్నీ మీకు మంచి అయితే మంచి జరుగుతుంది, చెడు అయితే సూచన ఇస్తుంది.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దైవ అనుగ్రహ పూజలు కూడా ఈరోజు సూర్య ఉదయమే షష్ఠి ఉండడం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మొక్కడం కూడా మంచిదే.
అందువల్ల ఉదయం కానీ సాయంత్రంలో కానీ భగవంతుడి యొక్క రాత్రి రాత్రి యందు పనుకునేటప్పుడు దేవుడి యొక్క అనుగ్రహం పొంది పనుకోవడం వల్ల ఇబ్బందులు లేకుండా ఉండగలుగుతారు.
అలాగే పదవ స్థానం, తొమ్మిదవ స్థానాధిపతి యొక్క బల నిరూపణల ద్వారా మనకు, మన కుటుంబానికి అభివృద్ధి చెందాలని ఎక్కువగా ప్రయత్నిస్తున్నవారు, నూతన వ్యాపారాల గురించి ఆలోచనలు మొదలు పెట్టాలని ఆలోచనలు ఉన్నవారు కూడా విజయం కలిగే రోజుగా ఈరోజు ప్రారంభమవుతుంది.
ఈరోజు అష్టమి తిథి. అష్టమి అంటేనే కష్టాలు తొలగిపోయే కాలభైరవుడి యొక్క పూజించుకోవడం గొప్ప వరం. అలాగే ఆదివారం రావడం ఇంకా చాలా గొప్ప వరం.
అలాగే సూర్యుడు ప్రత్యేకంగా ధన వాక్కు కుటుంబ స్థానంలో నుండి బుధుడితో కలిసి ఉన్నారు.
అందువల్ల దైవ దర్శనం, కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, చాలామంది మనం బలహీనంగా ఉన్నప్పుడు ఎదుటివాడు బలవంతుడుగా కొద్దిగా మైండ్ కొద్దిగా బాగలేని వాడు ఉంటాడు.
అందువల్ల ఎక్కువగా ప్రభుత్వ రంగంలో నుంచి రావాల్సిన డబ్బులు రావాలి, బ్యాంకు ద్వారా రావాల్సిన డబ్బులు కూడా రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
వాడు మనల్ని ఇబ్బంది కలిగిస్తాడు.
అందువల్ల గోచార రీతిగా అన్ని వసతులు కలిగిన ఈ తులారాశి వారు ఎక్కడో మానసికంగా కొద్దిమందికి చాలా తీవ్రమైన నష్టాన్ని కూడా ఇవ్వగలిగింది.
లేదా డబ్బులు తీసుకున్న చోట కట్టలేనప్పుడు వాళ్ళు మనల్ని ఇబ్బంది కలిగిస్తారు. అలాంటి రుణం బాధలు తొలగ తగ్గిపోవాలి. శత్రువులు మన పైన వీరి వీరాంగం చేయకుండా చూసుకునేదానికి కాలభైరవుడి పూజ చాలా గొప్పదని పురాణాల్లో నుంచి చెప్పబడింది.
కోలుకోలేని పరిస్థితిలో ఎనిమిదవ ఇంట్లో ఉన్న ఈ గురుగ్రహాధిపతి యొక్క బలం వల్ల చాలా కోల్పోయాం. March, April, May, June, July, August, September, October, November వరకు కూడా చాలా వరకు కొన్ని ఇబ్బందులని అధిగమించి ఈ స్థాయికి వచ్చాం.
అందువల్ల ఈరోజు కాలభైరవుడి యొక్క పూజ చేయించుకోవచ్చు. పంచమ రాశిలో చంద్ర శని కలయిక వల్ల ఈరోజు ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళి పూజించుకోవడంలో తప్పు లేదు.
ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి రోజులు ప్రారంభమవుతూ మన జీవితంలో వెలుతురు ఇచ్చే అవకాశం కలిగిన శుభగ్రహాల ప్రవేశం అనేది జరగబోతుంది.
అలాగే మన మనసులో ఉద్యోగ రీతిగా చాలామందికి పై పదవులు అలంకరించాలని మీ కోరికలు ఈరోజు ఆహ్లాదకరంగా గడుపుతారు.
ఈరోజు స్నేహ బంధాల మధ్య ఈరోజు ప్రారంభమవుతాయి. త్వరలో మీరు ఆ స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది.
ఈ రోజు వారి కార్యక్రమంలో ఈ కొన్ని విషయాల్లో ఇబ్బందిగా ఉన్న మనసుని ఉత్సాహపరచుకోవడానికి చికాకు లేకుండా మన ఆత్మీయులతో మాట్లాడడం వల్ల కాస్త తేరుకునే అవకాశం ఉంటుంది.
కొద్దిమంది ఉద్యోగం దొరక్క చాలా ఇబ్బందులు పడుతూ మానసిక ఒత్తిడితో ఉండేవాళ్ళు, ఎన్నో రోజులుగా ఉద్యోగాలు లేక ఎన్నో రోజులు బాధల్లో ఉండేవారు.
మధ్యాహ్నం సాయంత్రం ఆస్వాదిస్తారు.
ఈరోజు మీకు ఇంటర్వ్యూలు కానీ, రేపు కానీ, ఎల్లుండి కానీ వరుస ఏడు రోజుల లోపల మీకు సక్సెస్ అనేది కనబడబోతుంది.
మనసులో ఉన్న సున్నితమైన భావాలు మొదలయ్యి ఈరోజు సంగీతము, డ్యాన్స్, నాటకాలు మొదలుకొని కార్యక్రమాల్లో పాల్గొనడం మనసుకు ఎంతో శ్రేయస్కరం.
ఎప్పుడు వృద్ధి చంద్రుడు తులారాశిలో నుంచి అమావాస్య గడియలు దాటుకొని వృద్ధి చంద్రుడిలో పోతున్నాడు.
అధిక ఖర్చుల వల్ల ఇబ్బందులు పడుతున్న వారు అత్యంత జాగ్రత్తగా ముందడుగు వేస్తూ ముందుకు పోవాలి.
చంద్రుడు బలం రెట్టింపు సంఖ్యలో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కలిగిస్తారని ఖచ్చితంగా చెప్పవచ్చు.
అలాగే ఈరోజు ప్రతికూలమైన రోజు. అవసరమైనప్పుడు జరగబోయే విషయాన్ని ఎక్కువగా తలుచుకుని చాలా ఇబ్బందులు పడుకోకుండా, వృధా చేయకుండా కొద్ది రోజుల్లో జరిగిన కొన్ని సంఘటనల్ని మర్చిపోయే అవకాశాలు ఈరోజు ఎక్కువగా ఉంటుంది.
అలాగే వ్యాపార రంగంలో నష్టాలతో సఫలీకృతమైపోయిన వాళ్ళు త్వరగా తేరుకునే అవకాశం అధికంగా ఉంది. వాళ్ళతో కలిసి చేసిన వాళ్ళే కొద్దిమంది వ్యాపారంలో మోసం చేయడం వల్ల ఇబ్బందులు కలిగి ఉంటాయి.
అలాగే కొన్ని సమస్యలు ఒకసారిగా మనల్ని విషయాల ద్వారా కరిగిపోయే ఉంటాయి.
త్వరగా తేరుకొని వ్యాపార రంగాన్ని విస్తరించి ముందుకు తీసుకొని పోయేలాగా ప్రయత్నం చేయండి.
అలాగే జాబ్ లేకుండా ఇంటర్వ్యూలు విషయాల్లో ఎతుకుతున్న నిరుద్యోగులకి ప్రత్యేకంగా జాబ్ దొరకడానికి అవకాశం ఉంటుంది.
అలాగే స్త్రీలకి ప్రత్యేకంగా చాలామందికి వ్యాపారం చేయాలని ఎందరికో నైపుణ్యం కలిగి ఉంటారు కొన్ని మందికి.
ఈరోజు IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా శుభకరంగా ఉన్నది.
కానీ ఇంట్లో వాళ్ళు సహకారం చెయ్యక సహకరించి తనకు ఏదో సహకారం చేయగలిగితే ధనం సంపాదించగలుగుతారు.
వాళ్ళు చేస్తున్న వృత్తిపరమైన విషయాల్లో సానుకూలమైన శుభదినంగా ఈరోజు చెప్పుకోవచ్చు. గవర్నమెంట్తో జాబ్లో చేసే వారికి ప్రతికూలమైన రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు.
అందువల్ల స్త్రీలకి ప్రత్యేకంగా ఈ కాలము యందు అతి వేగంగా ఉండడం వల్ల స్త్రీలు కూడా డబ్బుపరమైన విషయాల్లో సంపదని పెంపొందించుకోవాలి.
కొద్దిగా అకస్మాత్తుకంగా తనిఖీలు, ఇబ్బందులు, జాబ్లోకి వెళ్ళేటప్పుడు కొంచెం ఆటంకాలు, ఇబ్బందులు రావడం వల్ల పై అధికారులు ఇబ్బందులు కలిగించవచ్చు. అలాగే విద్యార్థులకి ప్రత్యేకమైన చదువులో శ్రద్ధ వహించడం, చదువు పైన మొక్కు చూపిస్తూ ముందుకు వెళ్ళాలి.
కుటుంబానికి సహాయ సహకారం అందించగలిగితే ప్రతి కుటుంబంలో ఒక దీపావళి పండగలాగా ఉంటుంది.
పోటీ పరీక్షలో విజయం పొందాలంటే ఇప్పటి నుంచి కష్టపడుతూ ముందుకు పోవడానికి ప్రయత్నించండి.
అందువల్ల రాబోయే రోజుల్లో ఖర్చులు తగ్గించుకోండి. స్వభావంగా ఎవరికైనా డబ్బులు ఇవ్వకండి.
మీకు విద్యాస్థాన గ్రహస్థితుల యొక్క అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీరు విద్యని మొదలుపెట్టి ముందుకు పోవాల్సిన అవసరం చాలా ఉన్నది.
తొందరగా అగ్రిమెంట్లో సంతకాలకు దూరంగా ఉండండి. శత్రువుల దగ్గర మాటల్లో మా మహిమ ఉన్నా మీరు చొరవ చూపించుకోకుండా బయటపడడానికి ప్రయత్నించండి.
అలాగే ప్రేమికులుగా ఎన్నో రోజులుగా మనసులో చాలా బాధలు కలిగిన వాళ్ళు, విడిపోయిన వాళ్ళు చాలా కలుసుకునే అవకాశం ఉంటుంది.
ఈరోజు తులారాశి వారికి కొత్త అవకాశాలు ఎక్కువగా లభిస్తుంది.
మనసు రీతిగా చెడు చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి ఫ్రెండ్షిప్ని కొనసాగించే అవకాశం ఉంటుంది.
నూతన ఉత్సాహంతో ముందుకు పోగలుగుతారు.
అలాగే స్త్రీలకు ప్రత్యేకంగా వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలు చాలా వరకు లాభసాటిగా ఈరోజు ప్రయాణం చేస్తారు.
ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది.
కానీ మానసికంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న స్త్రీలకి విముక్తి కలిగే రోజుగా ఈరోజు మొదలవుతుంది. అలాగే వ్యాపార రంగంలో లాభాలు స్టార్ట్ ఉంటుంది, లాభాలు ఉంటాయి. అలాగే ఉద్యోగంలో ఉన్న స్త్రీలకు కూడా ప్రత్యేకంగా చాలా బాగుంటాయి.